హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Uma Vijay Telugu vlogs. ఈరోజు మనం చేయబోయే రెసిపీ Green moongdal curry అనమాట. ఇది restuarent స్టైల్లో ఏ విధంగా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ పెసలు తీసుకొని వాటిని night time over night soak చేసి పెట్టాలండి. పెట్టిన తర్వాత వాటిని మంచిగా శుభ్రం చేసి అందులో నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకొని ఏవైతే శుభ్రం చేసుకున్నామో ఆ Green moongdal అనేటివి కుక్కర్లో వేయాలండి. వేసిన తర్వాత నెక్స్ట్ ఒక స్పూను సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత 1 గ్లాస్ మూంగ్ దాల్కి 2 గ్లాసెస్ వాటర్ పడుతుందండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. అందులో రోటీస్కి కానీ చపాతీస్కి కానీ చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. 5 నుండి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పసుపు, కొద్దిగా కొత్తిమీర వేసి విజిల్ పెట్టాలండి. 2 నుండి 3. కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్ ఒకటి, టమోటా ఒకటి, 5 నుండి 6 వరకు పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర. కుక్కర్ మూత తీసేసి తర్వాత చూసుకోవాలండి ఒకసారి అది ఏ విధంగా ఉడికిందో. ఈ విధంగా ఉండాలి అండి కన్సిస్టెన్సీ అనేది. నెక్స్ట్ మరీ ముద్దగా అయినా బాగుంటుందండి. ఇది జొన్న రొట్టి కానీ సద్ద రొట్టి కానీ పుల్కా కానీ అన్నింటికి బాగుంటుంది. వెలిగించుకోవాలండి. అందులో పాన్ పెట్టి అది కొద్దిగా హీట్ అయిన తర్వాత 2 నుండి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పడుతుందండి. నెక్స్ట్ అది ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ వచ్చేసి ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు 1 బై 1గా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది యాడ్ చేసాం కదండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ఆనియన్ అనేది యాడ్ చేయాలి. చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. అందులోనే నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేయాలి. నెక్స్ట్ ఇంగువ యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి. అది కొద్దిగా మగ్గిన తర్వాత పచ్చివాసన పోయి మగ్గేంత వరకు కొద్దిసేపు వేగించాలండి. తర్వాత కొద్దిగా సాల్ట్, నెక్స్ట్ టమోటా పీసెస్ వేయాలి.
పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. వేగిన తర్వాత అందులోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఇంకొకసారి మిక్స్ చేయాలండి. మిక్స్ చేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి 5 మినిట్స్ పాటు ఉడికించాలి. నెక్స్ట్ లిడ్ ఓపెన్ చేసి అందులోనే కొద్దిగా పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. అది టమోటాలు ఏవైతే ఉన్నాయో అవి మంచిగా మెత్తపడాలండి. అందులోనే కొద్దిగా పచ్చి కొబ్బరి యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఒకసారి కొబ్బరి వేసిన తర్వాత వాటిని ఇంకొకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
పచ్చి కొబ్బరి అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. మాకైతే ప్రతి దాంట్లోనూ మేము పచ్చి కొబ్బరి అనేది యూజ్ చేస్తామండి. నెక్స్ట్ కుక్కర్లో ఏదైతే ఉడికించామో ఆ మిశ్రమాన్ని అంతా పాన్లోకి ట్రాన్స్ఫర్ చేయాలండి. అది చేసిన తర్వాత కొద్ది వాటర్ కూడా వేయాలి. అందులోనే గరం మసాలా 2 స్పూన్లు, తర్వాత కారం పొడి 2 స్పూన్లు, ధనియా పొడి 2 స్పూన్లు యాడ్ చేయాలండి. అవంతా వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి లిడ్ క్లోజ్ చేసి ఉడికించాలండి 5 మినిట్స్ పాటు. ఇది జీరా రైస్లోకి బెస్ట్ కాంబినేషన్గా చెప్పవచ్చండి. చాలా బాగుంటుంది. పూరీస్లకు కానీ నెక్స్ట్ చపాతీస్లకు కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ చూడండి, లిడ్ ఓపెన్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది తిక్కగా వచ్చిందండి. దీన్ని ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేయాలండి.
కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye, thank you.